హాయ్ హలో నమస్తే బా. ఈరోజు మదనపల్లె మార్కెట్లో టమాటా రేట్లు ఏ విధంగా ఉన్నాయో మీకు ఇప్పుడు చూపించేస్తాను. మీరు చూస్తున్న కాయ ఇవాళ టాప్ రేటు పోయింది. ఇంకా ఇప్పుడే వేలం అయిపోయింది. ఇంకా లేట్ లేకుండా చూసేద్దాం రండి.
పదమూడు యాభై, పదమూడు యాభై, పదమూడు యాభై ఇస్తా.
థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ, పదమూడు వందల యాభై రూపాయలు. తేరా సౌ పచాస్. హిందీ రాదు, అర్థం చేసుకోండి.
పదకొండు వందలు, పదకొండు యాభై, పన్నెండు వందలు, పన్నెండు యాభై, పదమూడు వందలు, పదమూడు యాభై, పదమూడు యాభై, పదమూడు వందలు, పదమూడు వందలు, పదమూడు వందలు.
థర్టీన్ హండ్రెడ్, పదమూడు వందలు, తేరా సౌ.
పదకొండు వందల ఎనభై, పదకొండు వందల డెబ్బై, పదకొండు వందల డెబ్బై, పదకొండు వందల పదకొండు వందల ఎనభై, పదకొండు వందల డెబ్బై,
లెవెన్ సెవెంటీ, గ్యారా సౌ సత్తర్, పదకొండు డెబ్బై.
యాభై, డెబ్బై, ఎనభై, పన్నెండు వందలు, పది రూపాయలు నలభై, పన్నెండు యాభై, పన్నెండు యాభై,
ట్వెల్వ్ ఫిఫ్టీ, పన్నెండు యాభై, గ్యారా సౌ పచాస్, సారీ.
ఎనభై, పదకొండు వందలు యాభై, డెబ్బై, ఎనభై, పదకొండు ఎనభై,
లెవెన్ ఎయిటీ, గ్యారా సౌ అస్సీ, పదకొండు ఎనభై.
డెబ్బై, ఎనభై, పన్నెండు ఎనభై, పన్నెండు ఎనభై, పదమూడు వందలు యాభై, అరవై, డెబ్బై, ఎనభై, పదమూడు ఎనభై, పదమూడు ఎనభై, పదమూడు ఎనభై, పదమూడు ఎనభై, పదమూడు వందల ఎనభై, పదమూడు ఎనభై, ఏ చూడాలా, పదమూడు ఎనభై, పదమూడు ఎనభై, పదమూడు ఎనభై, పద్నాలుగు వందలు, పద్నాలుగు వందలు, పద్నాలుగు వందలు, పద్నాలుగు వందలు, పద్నాలుగు వందలు, పద్నాలుగు వందలు ఎంజీఆర్.
ఫోర్టీన్ హండ్రెడ్, పద్నాలుగు వందలు.